హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ ట్వంటీ. ఇక శారీ కూడా తీసి పక్కన పెట్టుకొని నైట్ నిద్రపోయింది అను. తెల్లవారి లేచి అన్ని పనులు పూర్తి చేసుకొని మెల్లిగా పిన్ని అని పిలిచింది రత్న దగ్గరికి వెళ్ళి. ఏంటి అంది రత్న టిఫిన్ మేస్తూ. అది పిన్ని, గుడికి వెళ్ళిరానా నేను అని అడిగింది. ఇవాళ గుడికెందుకే? అది పిన్ని, చాలా రోజులవుతుంది కదా గుడికి వెళ్ళి, అలాగే ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయి కదా, ఒకసారి వెళ్ళి దేవుడికి మొక్కుకొని వద్దామని అంతే పిన్ని. అవునా, అయితే వెళ్ళు, కానీ ఇంట్లో పనులన్నీ పూర్తయ్యాక పూర్తయ్యాయా? హా అయ్యాయి పిన్ని, మధ్యాహ్నం భోజనానికి కూడా వండి పెట్టాను అన్నీ. అప్పటికి కూడా ఇప్పుడే వండితే అవి చల్లారిపోవా అని అంది రత్న కోపంగా. రైస్ కడిగి కుక్కర్లో పెట్టాను పిన్ని, మీరు తినే అప్పుడు స్విచ్ వేయండి, అలాగే కర్రీస్ కూడా వేడి చేసుకుంటే అయిపోతుంది అని చెప్పింది అను. అయినా అప్పటి వరకు నువ్వేం చేస్తావు అక్కడ? నడుచుకుంటూ వెళ్ళాలి కదా పిన్ని, అందుకే లేట్ అవుతుంది అని చెప్తున్నా. సరేలే వెళ్ళు అయితే అంది రత్న. అలాగే పిన్ని అని తన రూమ్లోకి వెళ్ళబోయింది అను. రత్నతో అను మాట్లాడిన మాటలు అన్నీ విన్న మూర్తి గారు అమ్మా అను అని పిలిచారు. హా నాన్న. నేను తీసుకువెళ్ళనా తల్లి గుడికి అని అడిగారు ఆయన. దాన్ని మీరు తీసుకెళ్తే ఇవాళ ఇంట్లోకి సామాన్ ఎవరు తీసుకొస్తారు? దాన్ని వెళ్ళనివ్వండి, అదే మెల్లిగా ఎలాగోలా నడుచుకుంటూ వస్తుంది అంది రత్న తింటూనే. పర్లేదు నాన్న, నేను వెళ్ళి వచ్చేస్తాను అని చెప్పి అను తన రూమ్కి వెళ్ళి చీర కట్టుకొని రెడీ అయ్యి జడ లూజ్గా అల్లుకొని కనకంబరాలు పెట్టుకుంది. వాళ్ళ పెరట్లో పెరిగి పెరిగిన కనకంబరాలు తెంపి తనే అల్లుకొని అలాగే చెవులకి చిన్న బుట్టాలు పెట్టుకొని అద్దంలో చూసుకుంటే తనకి తానే చాలా అందంగా కనబడింది అను. వామ్మో, ఇప్పుడు ఈ చీర ఎందుకు కట్టుకున్నావని పిన్ని అడిగితే ఏం చెప్పాలో ఏంటో అని మెల్లిగా బయటికి వచ్చింది. అప్పటికి రత్న తన రూమ్కి వెళ్ళడంతో హమ్మయ్య అనుకొని నాన్న వెళ్ళొస్తాను అని మూర్తి గారికి చెప్పింది అను. ఇదిగో తల్లి అని ఒక రెండు వందల రూపాయలు అను చేతిలో పెట్టారు ఆయన. ఎందుకు నాన్న, నా దగ్గర ఉన్నాయి అంది అను.
పర్లేదమ్మా, అక్కడ పూజా సామాన్కి కావాలి కదా అన్నారు ఆయన. అలాగే నాన్న అని తీసుకుంది. చక్కగా ఉన్నావు తల్లి చీరలో, జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మా అన్నారు ఆయన. అలాగే నాన్న, వెళ్ళొస్తాను అని వాళ్ళ ఇంటి బయటికి వచ్చి ఆటోలో గుడికి వెళ్ళింది అను. ముందుగా గుడి ముందు ఉన్న పూజా సామాన్ తీసుకొని ఆ తర్వాత కాళ్ళు కడుక్కొని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంది అను. అప్పుడే అతడి కారులో టెంపుల్కి వచ్చిన విక్రమ్ ఇది వచ్చిందా రాలేదా అని అతడు కూడా కార్ పార్క్ చేసి వచ్చి కాళ్ళు కడుక్కొని గుడి లోపలికి వచ్చాడు. అతడు వస్తూ ఉంటే అను గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ అతడి కంట పడింది. ఆమెను చూసి అలానే ఫ్రీజ్ అయిపోయాడు విక్రమ్. వామ్మో, ఇదేంటి ఇలా ఉంది శారీలో అనుకొని గుటకలు మింగుతూ నుదుటిన పట్టిన చెమటలు అతడి కర్చీఫ్ తీసి తుడుచుకుంటూ వామ్మో ఇది గుడి, తప్పు తప్పు అని అతడి చెంపలు వాయించుకొని మెల్లిగా ఆమె పక్కన చేరి ఆమెతో పాటే ప్రదక్షిణలు చేస్తూ హాయ్ పిచ్చి అన్నాడు. అతడిని చూసి ఆమె చిన్న స్మైల్ చేసి ప్రదక్షిణలు పూర్తి చేసి ఇద్దరు లోపలికి వెళ్ళారు. పూజా సామాగ్రి పంతులు గారికి ఇవ్వడంతో ఆయన పూజ చేసి ఇద్దరికీ బొట్టు పెట్టి కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించారు. ఆ మాటకి విక్రమ్ ఫేస్ ఆటోమేటిక్గా వెలిగిపోతే అను కంగారుగా విక్రమ్ వైపు చూసింది. అతడేం తెలియనట్టు దేవుడికి దండం పెడుతూ బిజీగా ఉన్నాడు. ఇక అను కూడా దేవుడికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని బయటికి వచ్చి స్టెప్స్ దగ్గర కూర్చున్నారు ఇద్దరు. ఇక నేను వెళ్ళనా సార్ అంది అను మెల్లిగా. ఎక్కడికే? ఇంటికి సార్. ఆహా అవునా? హా, ఇవాళ కలుస్తాను అని చెప్పారు, కలిశారు కదా ఇంకేంటి, ఇక నేను వెళ్ళిపోతాను ఇంటికి అంది అను. కలుస్తాను అని మాత్రమే చెప్పలేదు, నీతో టైం స్పెండ్ చేస్తా అని కూడా చెప్పాను, గుర్తులేదా? కానీ సార్ పిన్ని లేట్ అయితే తిడుతుంది, అందుకే వెళ్తాను అంటున్నా. ఇంకా టైం లెవెన్ కూడా అవ్వలేదు కదే, ఆఫ్టర్నూన్ వరకు నేను ఇంటి దగ్గర దింపేస్తాను నిన్ను, కానీ పద అలా వెళ్దాం అన్నాడు విక్రమ్. కానీ సార్ పదే పదే మీతో తిరిగితే అంత బాగోదు, చూసేవాళ్ళు ఏమనుకుంటారు చెప్పండి అంది. ఎవ్వరూ ఏమీ అనుకోరు, అనుకుంటే వాళ్ళ సంగతి నేను చెప్తాను కదే, ఇంకేంటి నీ బాధ? అయినా కూడా మీతో ప్రతిసారి అలా బయట తిరగడం నాకు ఇబ్బందిగా ఉంటుంది కదా సార్. నేను నిన్ను ఇబ్బంది పెడుతున్నానా? ఊహు, కాదు సార్, కానీ అలా బాగోదు అంది మెల్లిగా. నీ భయాలు అన్నీ పక్కన పెట్టవే, నేను నిన్నేం చేయను కానీ పద కాసేపు వెళ్ళొద్దాం అన్నాడు విక్రమ్. ఎక్కడికో చెప్పండి ముందు. ఏ నా మీద నమ్మకం లేదా? ఉంది అన్నట్టు తల ఊపింది అను. నోటితో చెప్పు. ఉంది సార్.
కదా! ఇక ఏం మాట్లాడకుండా పద అని విక్రమ్ లేచి అనుకి చేయి ఇచ్చాడు. అను కాస్త తడబడుతూనే విక్రమ్ చేయి అందుకొని లేచి నిలబడింది. అదే టైంకి విక్రమ్ అనుని దగ్గరగా లాక్కొని అతడి ఫోన్ తీసుకొని ఇద్దరికీ సెల్ఫీ తీశాడు. ఏం చేస్తున్నారు విక్రమ్ సార్? అంది. కళ్ళు కనబడడం లేదేమే? ఫోటో తీస్తున్నా. అదే నా ఫోటో ఎందుకు అని. హా రోజు పూజ చేసుకుందామనే. ఎందుకు అంత వెటకారం మీకు? అంది మూతి ముడుచుకొని అను. నీ క్వశ్చన్స్ అలా ఉంటాయే మరి. నీ క్వశ్చన్స్ బట్టి నా ఆన్సర్స్ అలానే ఉంటుంది అన్నాడు విక్రమ్. సరే ఎక్కడికి తీసుకెళ్తున్నారో చెప్పండి ముందు అని అడిగింది అను. క్వశ్చన్ బ్యాంకు కొని మింగావా ఏంటే నువ్వు అని పద అన్నాడు విక్రమ్. అతడి వెనకే అడుగులు వేస్తూ వెళ్ళి కారులో కూర్చుంది అను. విక్రమ్ కార్ స్టార్ట్ చేయడంతో ఏంటో మీరు ఏమో నన్ను ఇలా ఊరికే బయటికి తీసుకువెళ్తున్నారు. ఈ విషయం ఆ పిన్నికి తెలిస్తే నా చ నన్ను చంపేస్తుంది తెలుసా సార్ అంది అను భయంగా. మనం బయటికి వెళ్ళిన సంగతి మీ పిన్నికి ఎవరు చెప్తారే అన్నాడు విక్రమ్. మీరు చెప్పరు, నేను చెప్పను. కానీ ఎవరైనా చూస్తే? ఎవరూ చూడరు, నువ్వు కంగారు పడకు. బయటికి వస్తే కాస్త హ్యాపీగా ఫీల్ అవుతాని ఫీల్ అవుతావని కదా బయటికి తీసుకొస్తుంది. అలా అక్కడికి వెళ్ళాక కూడా ఇలానే కంగారు పడుతూ ఉంటావా అన్నాడు విక్రమ్. ఏమో ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ తిరిగి ఇంటికే వెళ్ళాలి కదా సార్. అప్పుడు మా పిన్ని అనే మాటలు మీకు తెలియవులేండి. మీరు వింటే మీకు తెలుస్తుంది అని బుంగమూతి పెట్టుకుంది అను. పోనీ పీజీలో ఉండొచ్చు కదే, మీ పిన్ని బాధ తప్పుతుంది. ఇక్కడ కాలేజీ ఫీజుకే ఇంకా దిక్కులేదు, పీజీ అంటే ఎవరు కడతారు డబ్బులు అని తన మనసులోనే అనుకుంది ఆ మాట బయటికి అనలేక. ఏంటే అడుగుతుంటే సమాధానం ఇవ్వడం లేదు? మా పిన్ని అస్సలు పంపించదు సార్. ఎందుకు? ఇంట్లో అన్ని పనులు చేయడానికి నువ్వు కావాలి కదా తనకి, అందుకేనా అన్నాడు విక్రమ్ కోపంగా. ఆ మాటకి ఇంకా ఏం అనలేదు అను. కార్ కరెక్ట్గా వాళ్ళ కాలేజ్ లోపల ఆగడంతో అను చుట్టూ చూసి ఏంటి సార్ మన కాలేజ్కి తీసుకొచ్చారు అని అడిగింది. దిగవే చెప్తాను అని ముందుగా విక్రమ్ కార్ దిగాడు. ఆ వెనకే అను కూడా దిగింది. కాలేజ్ అంతా చాలా ప్రశాంతంగా ఉంది. ఏ ఒక్కరూ కూడా లేకపోవడంతో ఓన్లీ బయట వాచ్మెన్ ఉన్నాడు అంతే. రావే అన్నాడు విక్రమ్ ముందు నడుస్తూ. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు సార్? ఎలాగూ మనం రేపు కాలేజ్కి వస్తాం కదా అని తన సందేహం వెలిబుచ్చింది అను.
మెంటల్ దానా, నువ్వే కాలేజ్ చూడలేదు అన్నావు కదే, ఇవాళ అయితే ఫ్రీగా ఉంటుంది అందుకే చూస్తావని తీసుకొచ్చా అంతే ఓకేనా అన్నాడు విక్రమ్. పిచ్చి అయిపోయింది మళ్ళీ మెంటల్కి వచ్చారా అని మెల్లిగా గొణిగింది అను. ఏంటోనే మరి ఈ పేర్లు నీకు భలే సూట్ అవుతున్నాయి అన్నాడు విక్రమ్. అవుతాయి అవుతాయి ఎందుకు అవ్వవు, నేనేం అనడం లేదు అని మీరు మీకు ఇష్టం వచ్చినట్టు పిలుస్తున్నారు కదా అంది అను స్టెప్స్ ఎక్కుతూ. విక్రమ్ ఆ మాటకి సడన్గా వెనక్కి తిరిగి ఆమెను బ్లాక్ చేశాడు ఎటూ వెళ్లకుండా. విక్రమ్ అలా చేస్తాడు అని ఊహించని అను షాక్ అయ్యి ఏంటి సార్ అని అమాయకంగా అడిగింది ఆమె కళ్ళు టపటపా కొడుతూ. నువ్వు నేను అనుకున్నంత అమాయకురాలివైతే అస్సలు కాదే, అలాగే నువ్వు కనిపించేంత సాఫ్ట్ కూడా కాదు అన్నాడు విక్రమ్. ఇప్పుడు నేనేం చేశాను సార్? అన్నీ నాటకాలే నీవి అంటూ ఆమెను కింద నుండి మీద వరకు స్కాన్ చేస్తూ ఈ శారీలో చాలా బాగున్నావే thank you అన్నాడు స్లోగా. ఆ మాటకి ఆమె మొహంలో వద్దు అన్నా కూడా ఒక స్మైల్ వచ్చేసింది. అతని ఉద్దేశం తెలుసుకోలేని చిన్నపిల్ల కాదు కదా. కానీ అతడిపై ఏ ఫీలింగ్ని పెంచుకోవడం ఇష్టం లేదు అనుకి. అలా ఒకసారి ఏదైనా మొదలైతే ఇక మనం వద్దు అనుకున్నా మన మనసు మన మాట వినదు. పైగా నాలాంటి అమ్మాయి విక్రమ్ సర్కి సరిపోరు. ఆయన నా గురించి ఏం ఆలోచిస్తున్నారో నాకు చాలా బాగా అర్థమవుతుంది. కానీ అది అంతా వద్దు. ఆయన ఆలోచిస్తున్నట్టుగా ఏమీ ఉండదు అని సర్కి తెలియజేయాలి. నా మీద సార్ ఫీలింగ్స్ పెంచుకోకముందే ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి అనుకుంది అను. కానీ అక్కడ ఉంది విక్రమ్ అని మర్చిపోయింది తను. అసలు అతడు ఎంతలా ఫిక్స్ అయ్యాడు అనేది ఆమెకి ఏమాత్రం తెలియదు. అతడు ఒక్కసారి ఏదైనా బలంగా అనుకున్నాడంటే అది జరిగి తీరాలి. అంత మొండోడు విక్రమ్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.